నమస్తే అండి, Dharani Property Pro యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాం Leo Valley. ఇక్కడ అడుగు వేసిన ప్రతి చోట అభివృద్ధి మాట్లాడుతుంది. గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్, నలభై అడుగుల బ్లాక్ టాప్ రోడ్లు, విద్యుత్ సదుపాయం, underground drainage system, plot name boards, green township ప్రత్యేక మొక్కలతో, ఐదు సంవత్సరాల ఫ్రీ మెయింటెనెన్స్, ఓపెన్ పిల్లల పార్కు, కాంపౌండ్ వాళ్లతో పూర్తి భద్రత, ఇరవై నాలుగు గంటలు సెక్యూరిటీ. మీ జీవితానికి పండగ వాతావరణంలో ఇక్కడ ప్రతి మూలలో ఒక ఆహ్లాదం దాగి ఉంది. ఫోటోషూట్ కోసం ఒక బ్రిడ్జ్, స్విమ్మింగ్ పూల్తో కూడిన రిసార్ట్, ప్రీమియం కాటేజీలు, multi cuisine restaurant, cricket court, open air theatre, indoor and outdoor games, kids play zone. ఈ ప్రదేశం భవిష్యత్తు నిర్మాణానికి అద్భుతమైన కేంద్రం కాబోతుంది. లా యూనివర్సిటీ, పెట్రో యూనివర్సిటీ కేవలం కొద్ది కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాయి. ఎన్ఏడి ఫ్లైఓవర్ ఇరవై రెండు కిలోమీటర్లు, వేపగుంట జంక్షన్ పదహారు కిలోమీటర్లు, అనకాపల్లి సబ్బవరం హైవే కేవలం తొమ్మిది కిలోమీటర్లు, పెందుర్తి జంక్షన్ పది కిలోమీటర్లు, రాయ్పూర్ ఎక్స్ప్రెస్ హైవే కేవలం నాలుగు కిలోమీటర్లు. ఈరోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం రేపటి తరం జీవితానికి వేసే ఒక భద్రమైన బాటగా నిలుస్తుంది. మరెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకి మరిన్ని వివరాల కోసం కాంటాక్ట్ చేయండి.